తెలంగాణ రాష్ట్ర రైతులకు సాదా బైనామాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సాదా బైనామాల పరిష్కారానికి అనుమతి ఇచ్చినట్టే ఇచ్చిన సర్కార్ రైతులకు అన్యాయం చేసేలా కనిపిస్తుంది. తెల్ల కాగితాలపై చేసుకున్న ఒప్పందాలకు రిజిస్టర్ డాక్యుమెంట్లను చూపాలని, 12 ఏళ్లు స్వాధీనంలో ఉన్నట్లు రుజువులు చూపాలని మెలికపెట్టింది. అది కూడా 2024 జూన్ 2వ తేదీలోపు గల రిజిస్టర్ డాక్యుమెంట్లను చూపాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నది. ఈ నిబంధనపై తీవ్ర విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. తెల్ల కాగితాలపై చేసుకున్న ఒప్పందాలకు రిజిస్టర్ డాక్యుమెంట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారని ప్రశ్నిస్తున్నారు. తెల్ల కాగితాలపై సాదా బైనామా దరఖాస్తులు స్వీకరించిన సర్కార్ మళ్ళీ తీసుకురావాలని చెప్పడం ఏంటని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదంతా కూడా దరఖాస్తుల సంఖ్యను తగ్గించి రైతులకు అన్యాయం చేసేందుకే ప్రభుత్వం ఇలా చేస్తుందని విమర్శలు అయితే వస్తున్నాయన్నమాట. భూ క్రయ విక్రయాల్లో తెల్ల కాగితాలపై చేసుకున్న ఒప్పందాలను పరిశీలించి అర్హులైన వారికి క్రమబద్ధీకరణ చేసేందుకు వీలుగా ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. 2020 అక్టోబర్ 12వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ వరకు స్వీకరించిన దరఖాస్తులను మాత్రమే పరిగణలోకి తీసుకోనున్నట్లు పేర్కొన్నది. అయితే సాదా బైనామాల క్రమబద్ధీకరణకు సదరు రైతు 12 ఏళ్లకు పైగా ఆ భూమి తన స్వాధీనంలో ఉన్నట్టు రుజువులు చూపాలని ప్రభుత్వం అయితే ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగిందనమాట. సాదా బైనామాలపై ఉన్న స్టే ఆర్డర్ను గత నెల హైకోర్టు తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సాదా బైనామాల దరఖాస్తులను క్లియర్ చేయాలని సర్కారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాస్తవానికి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతుల మధ్య నెలకొన్న భూ తగాదాలను పరిష్కరించేందుకు వీలుగా 2016లోనే సాదా బైనామాల క్రమబద్ధీకరణకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగానే 2014 జూన్కు ముందు జరిగిన ఒప్పందాలను క్రమబద్ధీకరించాలని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించింది. క్రమబద్ధీకరణకు దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం అర్హులైన 6.18 లక్షల మంది రైతులకు క్రమబద్ధీకరణ పట్టాలు అయితే అందజేయడం జరిగింది. ఇక 2020లో కూడా బీఆర్ఎస్ సర్కారు మరోసారి అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఆ సంవత్సరం అక్టోబర్ 12వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ వరకు దరఖాస్తులు అయితే స్వీకరించగా 8.9 లక్షల దరఖాస్తులు అయితే రావడం అనేది జరిగింది. అయితే దీనిపై హైకోర్టులో కేసు దాఖలు కావడంతో క్రమబద్ధీకరణ ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా హైకోర్టు స్టే ఆర్డర్ని ఎత్తివేయడంతో అప్పటి దరఖాస్తులను కాంగ్రెస్ సర్కారు పరిశీలించి అర్హులైన రైతులకు క్రమబద్ధీకరణ అయితే చేయనున్నది. 2020 అక్టోబర్ 12వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించగా సుమారు 8.9 లక్షల దరఖాస్తులు అయితే వచ్చినట్టు పేర్కొన్నది. ఇప్పుడు వీళ్ళందరికైతే పట్టాలు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది.